విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో ఆ నేత గెలుపు కోసం తమ సొంత వాహనాన్నే ప్రచార వాహనంగా ఏర్పరిచి వాడవాడలా విస్తృత ప్రచారం చేపడుతున్నారు ఓ అభిమాని. జీవీఎంసీ 73వ వార్డు వార్డు ప్రెసిడెంట్, ఆయన పేరు రమణ. అసలు ఆ నేత ఎవరు, ఆయన్ని అంతలా ప్రభావితం చేసే అంశాలేమిటో మీడియాతో వివరించారు. అసలు ఆ నేతలో ఓ మంచి సేవకుని చూశామని ఆయన అన్నారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం.
పల్లా శ్రీనివాసరావు గారు శాసనసభ, పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారు, ఆయన నడకల్లో మేము నడిచిన కార్యకర్తలు అన్నీ, నేను 73వ వార్డు ప్రెసిడెంట్ని. మేము ఆయన మంచితనం, ఆ పార్టీ మంచితనాన్ని పెట్టి మేము ఇన్ని సంవత్సరాలు బట్టి అందులో పనిచేస్తున్నాం సార్. మేము
ఇప్పుడు మీరు నడుపుతున్న వాహనాన్ని ప్రచార రథంగా ఏర్పరిచారు కదా, దీనికి ఏమైనా పార్టీ మీకు డబ్బులు ఏమైనా ఇచ్చిందండి?
పార్టీ అది ఎవరు ఇవ్వలేదండి. ఆయన మంచితనాన్ని పెట్టి నాకు కిందటి ఎలక్షన్లో, కిందటి టిడిపి అభిమానంలో ఒక వ్యక్తికి 50 సంవత్సరాలకి స్టీల్ ప్లాంట్ జాబ్ వచ్చిందండి. నేను ఒక 73వ వార్డు ప్రెసిడెంట్గా ఉంటున్నాను సార్. ఆయన సొంతంగా తయారు చేయించి నాకు ఆ వాహనాన్ని నాకు హ్యాండ్ ఓవర్ చేశారండి. నేను రథంగా నేను తిప్పుకుంటున్నాను సార్.
దీనికి పార్టీ వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వలేదు?
పార్టీ వాళ్ళు ఎవరూ లేదండి. అభిమానం, ఆయన మీద అభిమానంతో మేము అందరూ అభిమానంతో చేసిన వాళ్ళమేనండి. ఎవరు డబ్బులకి ఏదో ఆశపడిన వాళ్ళు మేము కాదు సార్.